మీరు జాగ్రత్తగా గమనించండి, వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ఈ ప్రచారాన్ని ప్రజలు ఎవ్వరూ నమ్మటం లేదు అని ఒక అంచనాకొచ్చిన జగన్మోహన్ రెడ్డి నేరుగా వచ్చి మీటింగ్ పెట్టి దీని గురించి మాట్లాడాడు. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి అతను వేసిన ప్లాన్ సక్సెస్ అయితే మీడియా ముందరకు వచ్చి మాట్లాడు. అతని ప్లాన్ ఎక్కడా వర్కౌట్ కావట్లేదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావట్లేదు, ప్రభుత్వం మొత్తం ఎవడు ఎవడు అడ్డం వస్తే వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పోతూ ఉన్నది. ఈ ఈ కుంభకోణానికి సంబంధించి ఎవరెవరి ప్రమేయం ఉందో వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పోతూ ఉన్నది. మరి మనం ఏం చేయాలి అన్న ఉద్దేశంతో మనం చెప్పేది ఎవడు నమ్మటం లేదు అన్న దుగ్ధతోటి జగన్మోహన్ రెడ్డి నేరుగా వచ్చి మీటింగ్ లాంటిది పెట్టి ఆ రికార్డెడ్ స్పీచ్ ని బయటకు వదిలాడు. అందులో చెప్పిన విషయాలన్నీ కూడా చాలా ఎంత నాటకం లాగా, ఒక ఒక డ్రామా లాగా, ఒక ఏకపాత్రాభినయం లాగా చెప్పాడు. అంటే ఈ సిట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణం మీద ఛార్జ్ షీట్లు వేశారు కదా, ఒక మూడు ఛార్జ్ షీట్లు. ఆ మూడు ఛార్జ్ షీట్లు చదువుకొని దాని మీద అందులో పేర్లు మార్చి చెప్తున్నాడు. మీరు కావాలంటే మీరు ఆ వీడియో, జగన్మోహన్ రెడ్డి వీడియో చూడండి.